హాయ్ దోస్తులు, welcome to మన క్యాబ్స్ విజయవాడ. కర్నూలు డ్రాప్కి వెళ్ళా కదా, నైట్ ట్వెల్వ్కి వచ్చాను. ఈరోజు మార్నింగ్ సెవెన్కి ద్వారకాతిరుమల అప్ అండ్ డౌన్ చెప్పాడు మా బామ్మర్ది విజయవాడ నుంచి. ఓకే అని చెప్పి ఫైవ్కి లేసాను. మన వైట్ కార్ కదా, కర్నూలు వచ్చేసరికి రెడ్ కార్ అయింది, అంతా రబ్బీసే. ఫైవ్కి లేసి నీట్గా కార్ వాష్ చేసుకుని ద్వారకాతిరుమల వచ్చాను. బాగా రష్గా ఉంది. ఓన్లీ తలనీలాల దగ్గర టూ అవర్స్ పట్టింది కస్టమర్కి. కస్టమర్ని దింపేశాను, దర్శనానికి వెళ్ళారు. బండి పార్కింగ్లో పెట్టా. అసలు చాలా అంటే చాలా కార్లు ఉన్నాయి. కిందకి వెళ్ళి భోంచేసి రావాలన్నా, టిఫిన్ చేసి రావాలన్నా, మినిమం పైకి రావాలంటే చాలా టైం పట్టేలా ఉంది. అందుకే మన వల్ల కాల సైలెంట్గా ఇక్కడ లోకల్ భోజనం ఉంటుంది కదా, అక్కడ అన్న సమారాధన, అక్కడికి వెళ్ళి చూసాను. అక్కడ కూడా బాగా రష్గా ఉంది అసలు. చూడండి కారు అంతా నీట్గా కడిగేశాను. మనకి కారు మురికుంటే అసలు నచ్చదనమాట, లోపలైనా బయటైనా. లోపల దులిపేస్తా, బయట కడిగేస్తా నీట్గా. రోజు మార్నింగ్ కడిగేస్తా. ఒక పులిహోర ప్యాకెట్ను ఒక థమ్స్అప్ తెచ్చుకున్నా. ఈ రోజుకి ఇంక ఇదే మనకి ఫుడ్. కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నా. నాకు తెలిసి ఫోర్ అవర్స్కి వస్తే కస్టమర్ బాగా వచ్చినట్టే. నీట్గా కడిగా కారు. కస్టమర్ వచ్చిన తర్వాత కస్టమర్ని విజయవాడలో దింపి ఇంటికి వెళ్ళిపోవడమే. ఈరోజు నైట్ లాగిన్ అవును, రేపు మార్నింగ్ లాగిన్ అవుతా. నేను ఈ టైప్ టూ డిజైర్ గురించి ఒక, అంటే టైప్ టూ గురించి కాదు, మన డబల్ ఫైవ్ డబల్ సిక్స్ గురించి ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నా. ఒక టూ త్రీ డేస్లో ఒక మంచి వీడియో తీసి అప్లోడ్ చేస్తా, only double five double six గురించి. Thank you, thank you watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.